ఒక్క గంట కరెంటు లేకపోతే అల్లాడిపోతాం. అంతరాయానికి కారణాలు తెలియకపోయినా అందరినీ తిట్టుకుంటాం. అలాంటిది అసలు విద్యుత్ వెలుగే ఎరుగని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయంటే నమ్మగలరా? జీవితంలో లైట్ అంటే తెలియని ప్రజల గురించి తెలుసా? అయితే ఇక నుంచి ఇదంతా గతంగానే మిగిలిపోనుంది. కరెంట్ను ఎన్నడూ చూడని గ్రామాల్లోకి ఇప్పుడిప్పుడే వెలుగు రేఖలు విచ్చుకుంటున్నాయి.
చుట్టూ పచ్చటి కొండలు, లోయలు, దట్టమైన అడవులు, వాటి మధ్యలో విసిరేసినట్లుగా ఉండే ఆవాసాలు. అవే తూర్పు కనుమల్లో ఉండే గిరిశిఖర పీవీటీజీ ఆవాసాలు. బాహ్య ప్రపంచంతో పెద్దగా సత్సంబంధాలు ఉండవు. మామూలుగా అక్కడికి చేరుకోవడం సాధ్యం కాదు. అటువంటి అరణ్యంలో విద్యుత్ వెలుగులు అంటే కల. స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్ల తర్వాత కూడా కరెంట్ అంటే ఎరుగని గ్రామాలు ఎన్నో. కానీ అదంతా గతం. గిరిజన ఆవాసాలకు విద్యుత్ వెలుగులు నింపడంలో తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ విజయవంతమైంది. ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ గిరిజన న్యాయ మహా అభియాన్ ద్వారా విద్యుత్ సదుపాయం లేని ఇళ్లకు కనెక్షన్లు ఇచ్చేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. వివిధ సర్వేల ఆధారంగా గిరిజన గ్రామాలు, ఆవాసాలలో విద్యుత్ సదుపాయం లేని పీవీటీజీ ఇళ్లను APEPDCL గుర్తించింది. విద్యుత్ నెట్వర్క్ను ఏర్పాటు చేసేందుకు అవసరమైన విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, ఇతర సామాగ్రిని రోడ్లు, రవాణా సదుపాయం లేని మారుమూల గిరిజన ప్రాంతాలకు అతి కష్టం మీద విద్యుత్ శాఖ తరలించింది. ఇప్పటి వరకు ఇరవై రెండు వేలకు పైగా ఇళ్లకు ఉచితంగా విద్యుత్ కనెక్షన్లు అందించడం ద్వారా గిరిజన జీవితాల్లో వెలుగులు విరజిమ్ముతున్నాయి. మిగిలిన గ్రామాల్లోనూ కరెంట్ ఇవ్వడం ద్వారా వంద శాతం ఆదివాసీ ప్రాంతాలకు విద్యుత్ నెట్వర్క్ కల్పించే ప్రయత్నాలు వేగవంతం చేశారు అధికారులు.
ఇంత కోటా అని ఇట్లా లేకుండా వితౌట్ ఎనీ లిమిట్ ఎంత మ్యాక్సిమం మనము లోపల వరకు వెళ్ళి ఎక్కడ ఎక్కడ ఉన్నా కానీ మేము చేస్తామనే ఒక. ఇంకొకటి ఏంటంటే ఇంతకు ముందు ఉన్న స్కీమ్స్లో ఒక హ్యాబిటేషన్లో కనీసం ఇరవై ఇల్లు ఉంటే అట్లా మనం ఎలక్ట్రిఫికేషన్ చేస్తాము, అట్లా అలాంటివి కొన్ని సమ్ కండిషనాలిటీస్ ఉన్నాయి. So now we have gone up to those habitations which have five households.
P V T G ప్రజల జీవన విధానం చాలా భిన్నంగా ఉంటుంది. పోడు వ్యవసాయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు కొండలపై నివాసాలను మార్చుకోవడం కనిపిస్తుంది. మొదట్లో నిర్దిష్టమైన ఇళ్లు ఉంటే తప్ప విద్యుత్ నెట్వర్క్ ఏర్పాటు చేయడంపై పరిమితులు ఉండేవి. ఇప్పుడు వాటి స్థానంలో ఐదు ఇళ్లు ఉన్నా కరెంట్ ఇవ్వొచ్చనే మార్గదర్శకాలు అందాయి. వీటి ఆధారంగా ఆన్ గ్రిడ్, ఆఫ్ గ్రిడ్ విధానంలోనూ విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తోంది APEPDCL. ఆఫ్ గ్రిడ్ కింద సోలార్తో పనిచేసే ఐదు ఎల్ఈడి బల్బులు, ఫ్యాన్, ఛార్జింగ్ పాయింట్, రెండు స్విచ్ బోర్డులు, సోలార్ ప్లాంట్ స్టాండ్ వంటివి అందించారు. ఒక్కొక్క కుటుంబానికి యాభై వేల రూపాయలు విలువ చేసే ప్యాకేజీని ఉచితంగా అందించడం ద్వారా విద్యుత్ సదుపాయం కల్పిస్తోంది.